హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక ట్రెడిషనల్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచితో తెలంగాణ స్టైల్లో సొరకాయ గారెల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా సొరకాయ తురుముని వేస్తున్నానండి. సొరకాయ పైన ఉన్న తొక్కు తీసేసి ఇలా గ్రేట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, ఒక మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి వేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేశానండి. మీరు కారం ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడ పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోకి మనం ఎటువంటి ఎండు కారం వేయమండి, కారం అంతా పచ్చిమిర్చితోనే వస్తుంది. ఆ తర్వాత గుప్పెడన్ని సన్నగా చాప్ చేసుకున్నటువంటి కరివేపాకును వేసుకోండి. ఆ తర్వాత ఒక అరకప్పు దాకా వేయించి తొక్కు తీసుకున్నటువంటి వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడ ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మూడు టేబుల్ స్పూన్లన్నీ నువ్వుల్ని కూడా వేసుకోవాలి. మనం రెండు కప్పుల సొరకాయ తురుము వేసుకున్నాం కాబట్టి రెండు కప్పుల దాకా బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి వేశాక మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. మనం ఇందులో ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. సొరకాయ తురుము నుండి వచ్చే వాటరే సరిపోతాయి. ఒకవేళ మీకు గట్టిగా అనిపించినట్లయితే కొన్ని నీళ్ళని స్ప్రింకిల్ చేసుకోండి. వాటర్ అనేది ఎక్కువ అస్సలు పట్టదండి. ఇలా మొత్తాన్ని కూడా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు గారెలు ఏ సైజులో చేసుకోవాలనుకుంటారో ఆ సైజులో పిండి ముద్దను తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే మీడియం సైజుగా చేస్తున్నాను. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఉండల్లా చేసుకొని ఒక తడిగుడ్డ కప్పేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు గారెలు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పాలిథిన్ కవర్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేస్తున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసేసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక హోల్ పెట్టేసినట్లయితే మనకి గారెలు అనేది లోపల వరకు చక్కగా వేగుతాయి అన్నమాట. ఇదే ప్రాసెస్లో మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గారెల్ని తీసేసుకొని మీడియంగా కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండకూడదు. మీడియం హీట్లో ఉంటే మనకి గారెలు అనేది లోపల వరకు చక్కగా కాలుతాయి. ఇలా ఆయిల్లో పట్టినన్ని గారెల్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఈ గారెల్ని ఎర్రబడే వరకు కాల్చుకోండి.
చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి గారెలు అనేది ఇలా చక్కగా వేగుతాయండి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. లేదు మీకు మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం ముందు తీసేసుకోండి. లేదు మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఈ ప్రాసెస్లో కాల్చుకోండి. ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకొని ఆయిల్ మొత్తం డ్రైన్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని గారెలు కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే పది పదిహేను రోజుల వరకు నిలువ ఉంటాయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోగలరు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.